Hi friends, welcome back to me Godavari Papalu. ఈరోజు వీడియో ఏంటంటే మా నలుగురి అంటే మా పిల్లల ముగ్గురివి నాది డిబ్బీలు అయితే ఈరోజు కౌంటింగ్ అనమాట. మనీ ఫస్ట్ నాదైతే కట్ చేసి తీసేస్తున్నాను. అసలు ముగ్గురులో ఎవరికి హైయెస్ట్ వచ్చింది అన్నది కూడా చూసేయండి లాస్ట్ లాస్ట్ వరకునే నేను చెప్తాను ఎవరికి ఎంతెంత పోజేసామన్నది. ఎందుకంటే వీడియో చేస్తున్నాను, నేనైతే వీళ్ళకి కస్టమైజ్ చేసి చేయించాను కదా డిబ్బీలు, అవి వేసేటప్పుడు చూపించాను. అందరూ కూడా అడుగుతున్నారు మీ పిల్లలు డిబ్బీలో డబ్బులు అంతంత వేస్తున్నారు కదా ఏం చేస్తారు అని చెప్పి. అందుకని చెప్పి నేను వీడియో అయితే చేశాను. లాస్ట్ ఇయర్ అయితే వాళ్ళకి వారానికి వల్లికి చౌలీలు అయితే చేయించాను అనమాట, డైలీ పెట్టుకోవడానికి అని చెప్పి. ఈ ఇయర్ కూడా ఎంతో కొంత చిన్న బంగారం కొనాలి అనే ఆశతో అయితే తీస్తున్నాం, కానీ బంగారం అయితే కొనలేము. ఉన్న బంగారంతో ఏమైనా వస్తువు చేయించుకోవడానికి దాంట్లో కలుపుకోవడానికి అంతే తప్ప పనిగట్టుకుని ఈ డబ్బులతోనే బంగారం కొనాలంటే కొనలేము అనమాట. ఎందుకంటే రేట్ కూడా అలాగే ఉంది. అండ్ మా మేము కూడా సరిగ్గా వేయలేదు, ఎందుకంటే ఈ ఇయర్ చాలా వాళ్ళ డాడీకి ఇబ్బందిగా ఉంది మనీ విషయంలో, అందుకని చెప్పి మేము సరిగ్గా వేయలేదనమాట. లేకపోతే ఒక్క నిరుడులాగే మేము ఒక అరకాసు కొందు, కానీ అవ్వలేదు. నిరుడైతే సిక్స్ గ్రామ్స్ అయితే కొన్నాను, ఒక్కొక్కరికి మూడేసి గ్రాములు పెట్టి చోలీలు అయితే చేయించాను. ఈ ఇయర్ చూద్దాం ఏం చేస్తాను ఏంటి అన్నది, అదే చోలీలు నెక్స్ట్ వీడియోలో అయితే నేను చూపిస్తాను అన్నమాట మా పిల్లలవి. ఇప్పుడైతే మొత్తం ముగ్గురు నలుగురు అంటే నేను ఒక్కటే బింది ఒక్కటే డిబ్బీ నాది, వీళ్ళ అయితే రెండేసి డిబ్బీలు అనమాట. కస్టమైజ్ చేయించింది ఒకటి, అలాగే ఈ డిబ్బీలు అయితే మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయికి పుట్టినరోజుకి రిటర్న్ గిఫ్ట్ కింద ఇచ్చింది. ఆడ పుట్టినరోజు మొదలు ఇప్పుడు వరకు మా పిల్లలు అలా వేస్తూనే ఉన్నారనమాట. అంటే చిల్లర ఉంటే చిల్లర కాగితాలు ఇంకే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వేసుకున్నారు. ఇప్పుడైతే అందరి డిబ్బీలు అయితే ఖాళీ చేస్తాను. మా వారం అమ్మ నాయి తక్కువ వస్తాయి అనేది, వల్లి నాయి తక్కువ వస్తాయి అనేది, సాయి అయితే పక్కాగా చెప్పేసింది నేనే హైయెస్ట్గా ఉంటాను, నాకే ఎక్కువ డబ్బులు ఉంటాయని. నిజంగా అది చిల్లరే కట్ట చాలా బాగా పోజేసుకుందండి. ఇప్పుడైతే వారాన్ని ఇది బొమ్మ డిబ్బీ కూడా ఖాళీ చేస్తాను.
ఇది వంద రూపాయల కాగితం ఉండిపోయింది. ఇది వంద రూపాయల కాగితం ఉండిపోయింది.
కాకపోతే దాంట్లో ఒక హండ్రెడ్ రూపీస్ అయితే నాకు రావట్లేదు, వాళ్ళ డాడీని అయితే తీయమన్నాను.
ఇది ఎవరిదే?
సాయి.
అయ్య బాబు, చాలా బరువు ఉంది.
డాడీ అలా మూడు ఇచ్చేస్తుందేమో. డాడీ తీయి. ఓయ్.
అన్నిటికంటే సాయమే.
సాయి భలే వేసుకున్నాడు.
అమ్మ కాయంతలమ్మ నా పుట్టినరోజుకి ఇచ్చింది.
రావట్లేదు వీటిలోంచి.
అయితే కాయంతాలు ఇంకా దాంట్లో వేసి అక్కడ రూపాయలు వేయాలి ఇంకా.
మరి వీటిలో రూపాయలు వేసుకోవాలి, రావు.
గమ్మునే.
రెండు రకాలు ఇచ్చినాయి. ఇచ్చుకోవచ్చు సరిగా కూర్చో.
కానీ ఇది నీదా?
మళ్ళీ చూసేద్దాం.
డబ్బులు మీద చేసుకుంటావమ్మా దాంట్లో ఏం చేసుకోవాలి?
పని చేస్తా.
మరి పనిచేస్తాయి కదమ్మా, మరి ఈ రెండు పనిచేస్తాయి.
లేకపోతే దాంట్లో ఒక మొక్క వేసి మొక్క
మా ఇంక ఇది కూడా రావట్లేదు. తీసావది ఇప్పుడు కౌంట్ చేస్తాను, ఫోటో తీయలేగలండి.
అడ్డంగా సార్
ఓకే.
ఫోటో.
సాయం అక్కడ ఏ లెక్కెట్టేస్తుంది మళ్ళీ పులిహోర.
ఇప్పుడు డిబ్బీలన్నీ ఖాళీ చేసేసాం. కౌంటింగ్ అనమాట. సాయి చూడండి నా పక్కన తన డబ్బులు తీసుకుని ఎలా వజ్జు పెట్టేసుకుంటుందో. మొత్తం ఎవరెవరు ఎంత వచ్చినాయి ఏంటి అన్నది అయితే చెప్పేస్తా, వినేయండి. ఎక్కువ నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నా. నావే ఎక్కువ, ఎందుకంటే నాలుగు వేల ఎనిమిది వందలు. తరువాత సాయికి ఎక్కువ ఇరవై తొమ్మిది వందల అరవై ఐదు. తరువాత వరం ఇరవై నాలుగు వందల నలభై రూపాయలు, వల్లి ఇరవై మూడు వందలు. నిజంగా ఇవి ఇలా కౌంట్ చేసాక వాళ్ళ డాడీ లెక్క పెట్టేసుకుని వాళ్ళకి చెప్తుంటే మంచి హ్యాపీగా ఫీల్ అయిపోయే వాళ్ళు. అయ్యో బాబాయ్ మేము ఇన్ని డబ్బులా అమ్మ, మళ్ళీ సార్ ఇంకా ఎక్కువ వేసుకుంటామమ్మా, డాడీ మాకు ఎక్కువ వేస్తావా అని అడుగుతున్నారు. ఫుల్ హ్యాపీ, ఎందుకంటే వాళ్ళు దాచుకోవడం అన్నది వాళ్ళకి తెలుస్తుంది. వీడియో నచ్చితే like and share, subscribe. Bye friends.